శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో అందరికి పంచుకోవాలనేసి ఒక చిన్న వీడియో చేస్తున్నానండి. ఇది చాలా ఇంపార్టెంట్ అందరికీ. తిరుపతిలో ఆవుల్ని సంరక్షించాలని ఒక సంకల్పం అయితే తీసుకున్నాం గుడిబడి సభ్యులం. దీనికి ఏమి చేయాలని చెప్పేసి ఒక దాదాపు ఒక 3-4 నెలలుగా దీని మీద మేము పనిచేస్తున్నాము. అలా చేస్తుంటే మాకు కొంతమంది గోసేవకులు, గో ప్రేమికులు, గో రక్షకులు కొంతమంది కలిసినారు. సో వాళ్ళకి ఎలాంటి సహాయం అయితే మనం చేయగలుగుతాం. కొంతమంది ఆవుల్ని అంటే గో వధశాలలో పోకుండా కాపాడుతున్నారు. కాకపోతే వాళ్ళ సమస్య ఏంటంటే వాళ్ళకి పర్సనల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడూ సమాజంతో ఫేస్ చేస్తున్నారంటే వాళ్ళ మీద అటాక్స్ కూడా జరిగినాయంటే ఈ మధ్య రీసెంట్గా కూడా ఈ విధంగా ఆవులు ఎత్తుకుపోతుంటే కాపాడి వాళ్ళు దెబ్బలు కూడా తిన్నారు. కాకపోతే వాళ్ళకి ఒక పరిచయాలు ఉండే చేత పోలీసు వాళ్ళు వాళ్ళని కాపాడి మళ్ళీ వాళ్ళని తీసుకొని వచ్చి మళ్ళీ ఆవులను కాపాడి వాటిని గోశాలకు తరలించడం జరుగుతుంది. ఇలా గోశాలకు తరలించినప్పుడు వాటికి కావాల్సిన దానా కానివ్వండి, వాటికి కావాల్సిన గడ్డి కానివ్వండి, కొంచెం సమకూర్చడంలో పాపం వాళ్ళు ఎంత దూరం అని పోరాడతారు చెప్పండి. ఓకే, సో మనం ఏం చేయాలంటే మనకు ఎంతవరకు సాధ్యపడుతుందో ఇలాంటి ఆవులకి ఆ రెస్క్యూ టైంలో దెబ్బతిన్న ఆవులకి కానివ్వండి, ఆ రెస్క్యూ టైంలో వాటి ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన కానివ్వండి, వాటి గడ్డికి సంబంధించిన విషయంలో మనం కానీ ఏదైనా కొంచెం సహాయం పడగలిగినామంటే మనం తిరుపతిలో ఉండే ఆవులన్నింటినీ కాపాడొచ్చు. సాక్షాత్తు గోవిందుడు ఇక్కడ వెలిసింది కేవలం గో సంరక్షణ కోసం ఆయన వెలిసినాడు. తర్వాత మనం భక్తులకు ఆయన ఆశ్రయించినాడు అనమాట. గోర సంరక్షణ అనేది తిరుపతిలో ముఖ్యమైన బాధ్యత. మనకు తెలుసు తిరుపతిలో ఎన్ని ఆవులు ఎన్ని రోజుకి చచ్చిపోతున్నాయి అనేసి. దీన్ని ఎట్టయినా సరే మనం అరికట్టాలి, మనం కాపాడాలి. వీళ్ళు గో సంరక్షణ చేస్తున్నారు కొంతమంది, వాళ్ళకి మనం సహాయంగా నిలబడాలి. ఆర్థికంగా వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తే చాలు. మిగతా వాళ్ళు ఏమో మనల్ని అడగలేదు, మీరు మాకు సాయం చేయండి అని అడగలేదు. నా అంతటిగా నేను పోయి వాళ్ళతో మాట్లాడడం, నాకుండే పరిచయాలతో వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ సమస్యలు కనుక్కోవడం, వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు చేసేది కరెక్ట్గా చేస్తున్నారా అనేది వాళ్ళని ఎంక్వైరీ చేయడం, ఇవన్నీ చాలా మంది చేస్తున్నారు. కానీ కొంతమంది పర్ఫెక్ట్గా చేయటం లేదు. కానీ వీళ్ళు బాగా పర్ఫెక్ట్గా చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ వీడియోస్ తీసుకోవడం, వాళ్ళు ఇప్పటివరకు ఎన్ని రెస్క్యూ, నిజంగా చెప్తాను, వాళ్ళు రెస్క్యూ చేసిన ఆవులుగా వాహన చోదకారులు ఉంటారు కదా, వాళ్ళు ట్రావెల్ చేసే వాళ్ళు కార్లో వాళ్ళు జీపుల వాళ్ళు ఆవులను గుద్దేసి వాటి కాళ్ళు ఇరిగిపోయి చేతులు ఇరిగిపోయి వాటికంతా అతను అబ్బాయి స్వయంగా తీసుకుపోయి హాస్పిటల్కి తీసుకుపోయి సేవ చేస్తున్నారు అనమాట. మనం ఏం చేద్దామంటే ఇలాంటి వాళ్ళకి సహాయం చేద్దాం, మనం గుడిబడి చేసుకుందాం, మన దేవాలయాలు శుభ్రం చేద్దాం. అట్ the same time ఇలాంటి గోసేవ చేసే వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన ఆవులు కావాల్సిన కొన్ని వీక్గా ఉన్నాయి ఆవులు, చాలా దిగులు పడిపోయేసి వాటి పౌష్టికారం లేక చాలా ఇబ్బంది పడుతున్నాయి. వాటికి పచ్చిగడ్డి కానివ్వండి, ఎండుగడ్డి కానివ్వండి, దానా కానివ్వండి, మీ వల్ల మీకు ఏది సహాయపడగలుగుతుందో మాకు కానీ అందించగలిగినంటే మేము వాళ్ళని చూసి ఏ గోశాలలో ఏం ప్రాబ్లం ఉందో చూసి వాళ్ళు ఆడిపోయి వాళ్ళకి కావాల్సిన అమౌంట్ అంతా తీస్తాం. దీంట్లో ఇంకోటి విషయం ఉంటుందండి, చాలా మంది అమౌంట్ మరి మనం డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేసేస్తే వాళ్ళు చూసుకుంటారు. కాదు, అది జెన్యూనా కాదా, అది జరుగుతుందా లేదా, దాని వెనకాల ఎంక్వైరీ చేస్తాం మేము. ఫస్ట్ ఎంక్వైరీ చేసి అన్ని కరెక్ట్గా ఉన్నాయి, అన్ని సమకూరుతున్నాయి అంటేనే మేము ముందు చూసుకున్న తర్వాతనే మళ్ళీ ఏదైనా నోటిఫికేషన్ కానీ అలాంటివి పెట్టడం జరుగుతుంది అనమాట. మన గురువుగారు చెప్పిన ఆజ్ఞ, గోవుని కాపాడాలి మనం. మన గురువుగారు ఇచ్చిన సంకల్పం ఇది, గోవులను మనం కంపల్సరిగా.